kailasavasa ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి. kailasavasa ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి. మంచు కొండలను విడిచినవయ్యా మము కరుణించగ వచ్చినవయ్యా, మంచు కొండలను విడిచినవయ్యా మము కరుణించగ వచ్చినవయ్యా, మాత పార్వతితో తోడుగా ఇలలో మాకు తోడుగా నిలిచినవయ్యా, మాత పార్వతితో తోడుగా ఇలలో మాకు తోడుగా నిలిచినవయ్యా, కైలాసాన్నే ఇలపై నిలిపి దీనుల ఇంట దీపమైనావా. kailasavasa ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి. నంది నీకు వాహనమాయే నాగసర్పమే భూషణమాయే, నంది నీకు వాహనమాయే నాగసర్పమే భూషణమాయే, భూతగణములే హారములాయే పులి చర్మమే నీ వస్త్రాలాయే, భూతగణములే హారములాయే పులి చర్మమే నీ వస్త్రాలాయే, బూడిద సిరియని వంటికి దాల్చి భూలోకాన్నే పాలించేవయ్యా. kailasavasa ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి. త్రిశూలధారివి నీవేనయ్యా త్రినేత్రుడవు నీవే పరమేశ, త్రిశూలధారివి నీవేనయ్యా త్రినేత్రుడవు నీవే పరమేశ, గౌరీలోలా గంగా విభుడవు లింగ స్వరూప జంగమఈశ, గౌరీలోలా గంగా విభుడవు లింగ స్వరూప జంగమఈశ, ఢమ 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 ఢమరుకనాథం మోగిస్తూ శివతాండవమాడేవు. kailasavasa ఈశా పరమేశా, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి, పండ్లు పాయసం తెచ్చినాము స్వామి, పండ్లు పాయసం తెచ్చినాము స్వామి.
భగవద్భక్తులారా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలనో కామెంట్ ద్వారా తెలపండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ mandaramala.